వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మన వసంత నవరాత్రుల్లో భాగంగా 7వ రోజు ఆదివారం, రవివారం, భానువారం, మిత్రవారం, ఆంజనేయ స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు ఆదివారం. ఎందువలంటే ఆయన యొక్క గురువు గారు సూర్యనారాయణమూర్తిని ఆధారించి పూజ చేసేటువంటి రోజు కాబట్టి ఆదివారం అంటే ఆయనకి చాలా చాలా ఇష్టం అన్నమాట. ఈ రోజున రామనామము ఏ విధంగా ఉంటుందంటే, శ్రీరామ జయ రామ రఘురామ, శ్రీరామ జయ రామ రఘురామ, శ్రీరామ జయ రామ రఘురామ, శ్రీరామ జయ రామ రఘురామ, శ్రీరామ జయ రామ రఘురామ. ఈ యొక్క నామం ఎవరైతే ఆదివారం, రవివారం, భానువారం, మిత్రవారం ఎవరైతే శ్రద్ధతో, ఏకాగ్రతతో, భక్తితో, నమ్మకంతో చేస్తారో వారికి మంచి ఆరోగ్యం కలిగి ఉంటారన్నమాట. ఎందువల్లంటే ధైర్యంగా ఉంటారు, ఆరోగ్యం కలిగి ఉంటారు, తేజోవంతంగా ఉంటారు. ఆ సూర్యనారాయణమూర్తి యొక్క కృప మనందరిపైన ఎల్ల వెలలా కూడా ఉంటుందన్నమాట. రోజు ప్రారంభం అంటేనే సూర్య కిరణాలతో, ఆ సూర్యుడు ఓంకార ధ్వనితో మనకి రోజు ప్రారంభమవుతూ ఉంటుంది. కాబట్టి ఆదివారం చాలా విశేషం. ఎందువల్లంటే రామచంద్రమూర్తి సూర్యవంశానికి చెందినటువంటి వారు అనమాట. అటువంటి ఆదివారం. అదేవిధంగా సూర్యనారాయణమూర్తి ఆంజనేయ స్వామి యొక్క గురువు గారు అయినటువంటి ఆ సూర్యనారాయణమూర్తి యొక్క ఉపాసన చేసేటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ ఆదివారం అనేది అత్యంత ప్రీతికరమైనటువంటిది అనమాట. కాబట్టి ఈ ఆదివారం ఎవరైతే భక్తితో శ్రీరామ జయరామ రఘురామ అనేటువంటి నామాన్ని పఠిస్తారో వారికి అన్ని బంధముల నుండి కూడా విముక్తి చేయడమే ఆ యొక్క ప్రత్యేకత. వేళ్ళకి ఆ పంటల ధాన్యం పండడమే కానివ్వండి, అన్ని రోగాలు కూడా నశించిపోతాయి. మంచి ఆరోగ్యాలతో ఐశ్వర్యాలు పెంపొందిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఆదివారం ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క నామస్మరణ వీలైనంత మటుకు కూడా ఆలయానికి వెళ్ళి చేయండి. లేకపోతే మీ ఇంట్లో మీ గృహమునందు ఈ యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఆ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం అందరూ పొందాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ యొక్క వసంత నవరాత్రుల 6వ రోజు మీ అందరికీ కూడా అత్యంత మంగళకరం అవ్వాలని మరొక్కసారి కోరుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.